థర్మకోల్ షీట్.
థర్మాకోల్ షీట్. ఇది వచ్చేసి flax seeds. అవిసె అంతా కరిగిస్తుంది. ఎక్కడెక్కడ ఎంత మన బ్లడ్ సర్క్యులేషన్ జరిగే నరాలు ఉంటాయి కదా, దాని లోపల కూడా కొవ్వు పేరుకపోతుంది, అది కూడా క్లీన్ చేస్తుంది. నేను కొంచెం వేసినా ఇంకా చాలా ఉంది ఇందులో ఆయిల్, ప్యూర్ ఆయిల్ ఇది.
మెల్ట్ అవుతుంది అన్నట్టు.
కదా కొలెస్ట్రాల్ లేదంటారు, కాకపోతే బాడీలో కొలెస్ట్రాల్ ఉండదు, నరాలలో కొలెస్ట్రాల్ పేరుకపోతుంది.
టెస్ట్ చేయించుకోవాలా ఒకవేళ వాడే ముందు? కొలెస్ట్రాల్ ఎంత ఉంది అని టెస్ట్ కూడా ఉంటుంది.
అవసరం లేదు, ఇప్పుడు నేను కూడా వేసుకోవచ్చు అది డైరెక్ట్, ఎవరైనా వేసుకోవచ్చు.
అవసరం లేదు.
ఇప్పుడు మన సెల్స్లో కొలెస్ట్రాల్ ఉందని ఎట్లా టెస్ట్ చేసి చెప్తారు మరి?
ఓన్లీ కొలెస్ట్రాల్ కాకుండా మనకు హెల్తీగా ఉండాలి.
అట్లా వాటర్ అయిపోతుంది మొత్తం. నేను ఎంత పూర్తిగా క్యాప్సూల్ మొత్తం కూడా వేయలేదు, జస్ట్ సగం వేసి.
ఈ విధంగా ఒంట్లో ఉండే చెడు కొలెస్ట్రాల్ని కరిగించేస్తుంది ఈ flax ఆయిల్తో తయారు చేయబడిన ట్యాబ్లెట్. ఇది గుండె నాళాల్లో పేరుకుపోయి ఉంటుంది కదా చెడు కొలెస్ట్రాల్. ఈ కొలెస్ట్రాల్ ఈ విధంగా ఉంటుంది. ఇది ఎక్కువైనప్పుడు స్టంట్ వేస్తారు, స్టంట్ వేశారంటారు కదా. స్టంట్ వేయడం వల్ల జరపబడుతుంది, కొవ్వు ఎక్కడికి వెళ్ళదు. కానీ ఈ ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల కొవ్వు మొత్తం కరిగి బయటికి వెళ్ళిపోతుంది అన్నమాట.